హాయ్ అండి, మాతాజీ కలెక్షన్స్కు స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు మీరు చూస్తున్న చీరలు లెనిన్ కాటన్, లెనిన్ కాటన్లో సాఫ్ట్ లెనిన్ అన్నమాట. ఇవి సిక్స్ కలర్స్లో ఆఫ్లైన్లో మూడు అయిపోయినాయి. ఇంకా ఈ ఈ కలర్స్ ఉన్నాయి. ఇప్పుడు నేను చూపించే కలర్స్ మూడు అంటే మూడు కలర్స్ ఉన్నాయన్నమాట. చూడండి ఇవి. అదేమో పళ్ళు పార్టు, ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట. క్లాత్ అయితే చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంది, అసలు చాలా బాగుంది క్లాత్. ఇది నెక్స్ట్ కలరు, ఇదేమో పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజు అన్నమాట. ఇక ఈ శారీ కలర్ వచ్చేసి ఇది ఎలిఫెంట్ కలర్ వైట్. ఇది వచ్చేసి లాంగ్ ఫ్రాకు, మేమే స్టిచ్ చేసాము ఫ్రెండ్స్ ఇది. అయితే దీనికి బాడీ పార్ట్కి కాటన్ లైనింగ్, బాటంకి ఏమో క్రేప్ లైనింగ్ వేసాము. క్లాత్ ఎంత ఉందో లైనింగ్ కూడా అంతే తీసుకొని విలంబరంగా ఉండేటట్టుగా చాలా అంటే చాలా బాగా స్టిచ్ చేసాము ఫ్రెండ్స్. ఇదిగో సాఫ్ట్గా ఉంది లైనింగ్ కూడా, లైనింగ్ కూడా చాలా ఎలంబరంగా చూడండి ఫ్రెండ్స్ ఎలా వచ్చిందో, చాలా అంటే చాలా బాగుంది. దీనికి వెనకాల జిప్ ఉంది, జిప్ ఇచ్చాము. హ్యాండ్కి కూడా మోడల్ పెట్టాము ఫ్రెండ్స్ చూడండి. హ్యాండ్ కూడా వచ్చేసి ఈ విధంగా ఈ విధంగా మోడల్ పెట్టామన్నమాట. అట్లా వచ్చింది. దీనికి దుపట్టా చున్నీ కూడా ఉంది ఫ్రెండ్స్, పెద్ద చున్నీ వచ్చేసింది. ఈ లాంగ్ ఫ్రాక్లో టూ కలర్స్ ఉన్నాయి కాబట్టి చున్నీ కూడా టూ కలర్స్ లాగా చాలా అంటే చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్ ఈ చున్నీ. ఇవి అయితే మీకు ఎవరికైనా నచ్చితే మా నెంబర్కి కామెంట్ చేయండి, మెసేజ్ పెట్టండి, ఫోన్ అయినా చేయండి ఆ నెంబర్కి. ఇది వచ్చేసి ఇంకొక లాంగ్ ఫ్రాక్ మేమే స్టిచ్ చేసాం ఫ్రెండ్స్. ఇంకా ఇది ప వెనక పక్క ఈ విధంగా ఉంది.
ఈ హ్యాండ్స్ అనమాట. హ్యాండ్స్కి ఒక మోడల్ ఇచ్చాం. ఇది మరి ఒక లాంగ్ ఫ్రాకు మ్యాష్ మెలో క్లాత్తో స్టిచ్ చేసాము. ఇవేమో హ్యాండ్స్, ఇవి కూడా ఎలంరంగానే ఉన్నాయి ఫ్రెండ్స్. కుట్టడం అయితే మేము క్లాత్ మొత్తం పెట్టేసి శారీలోది ఎలంరంగానే స్టిచ్ చేసాం అనమాట. ఇది వచ్చేసి ఒక టాప్ టాప్ లాగా యూజ్ చేసుకోవచ్చు. చిన్న వాళ్ళకి పిల్లలకైతే లాంగ్ ఫ్రాక్ లాగా యూజ్ అవుతుంది అనమాట. ఇది పెద్దవాళ్ళకి టాప్ అయింది. ఇదేమో లెహంగా లెహంగా స్టిచ్ చేసాము. శారీ మొత్తం పెట్టేసేసి ఒక బ్లౌజ్కి మాత్రం ఉంది. బ్లౌజు కుట్టించుకోవటానికి హాఫ్ అయినా ఫుల్ అయినా బ్లౌజ్ కుట్టించుకోవచ్చు. లైనింగ్ కూడా వచ్చేసి మొత్తం వేసేసాం అనమాట. క్లాత్ ఎంత ఉందో అంతే లైనింగ్ తీసుకొని ఎలంబరంగా వేసాము. ఇది ఒక లెహంగా, దీని బ్లౌజ్ పీస్ అనమాట. ఇది ఇది వచ్చి మీటర్ ఉంది. ఇవేమో చిన్న పిల్లలకి టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ పాపలకి సరిపోయేలాంటి గౌన్లు అవి. ఇవి కూడా మేమే స్టిచ్ చేసాం ఫ్రెండ్స్. ఈ ప్రైస్ అయితే చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లోనే ఉన్నాయి ఇవి. ఇంకా మీకు ఎవరికైనా కావాలంటే వీటిని మా నెంబర్కి మేము నెంబర్ ఇస్తాము. ఆ నెంబర్కి ఫోన్ అయినా చేయండి, మెసేజ్ అయినా చేయండి. ఇవి కూడా ఇందాక మ్యాష్ మేళలోది ఇది ఒక చిన్న ఫ్రాకు, మామ అండ్ డాటర్గా పనికి వస్తుంది. ఇది ఒక చిన్న గౌన్ అనమాట. ఇది కూడా చిన్న పిల్లలకి సరిపోయే గౌన్ ఫ్రెండ్స్. Okay friends.